బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదని BRS నేత మధుసూదనాచారి అన్నారు. ఢిల్లీలో ధర్నా Congress అగ్రనాయకత్వం ఎందుకు రాలేదని ప్రశ్నించారు. సీరియస్ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు.
నాయకత్వం వహిస్తున్నటువంటి Congress పార్టీ అగ్రనాయకత్వమే ధర్నాలో పాల్గొనలేదు అని అంటే బీసీల విషయంలో, బీసీల రిజర్వేషన్ల విషయంలో Congress పార్టీకి ఎటువంటి చిత్తశుద్ధి ఉందో నిన్న జరిగినటువంటి ఉదంతమే నిదర్శనం. కాబట్టి ఇటీవలి కాలంలో రాహుల్ గాంధీ గారు కూడా స్వయంగా అన్నటువంటి మాట, Congress పార్టీ చారిత్రక తప్పిదం చేసింది, బీసీలు అన్యాయానికి గురి కావడంలో మా పార్టీ, మా ప్రభుత్వ పాత్ర ఉంది, దీన్ని మేము సవరించుకుంటాం రాబోయే రోజుల్లో అనేటువంటి మాట హామీ ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ స్వయంగా ఈ ధర్నాకు రాకపోగా ఆ పార్టీ నాయకత్వాన్ని మెప్పించడంలో, ఒప్పించడంలో ఘోరంగా విఫలమైనటువంటి రేవంత్ రెడ్డి దాని మీద దుష్ప్రచారాన్ని మాత్రం వేరే పార్టీల మీద వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మోదీని గద్దె దించుతాం, రాహుల్ గాంధీని గద్దెనెక్కిస్తాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తేనే రిజర్వేషన్లు అమలవుతాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించడానికి భిన్నంగా బ్లాక్మెయిల్ చేసేటువంటి రాజకీయం ద్వారా.